పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే.
జనతా పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ప్రభుత్వం ప్రజలపై మోపుతున్న విద్యుత్ ఛార్జీల భారాన్ని తగ్గించి ఇప్పటి వరకు ఏదైతే టూ ఛార్జీల పేరుతో 10,000 కోట్ల రూపాయల వరకు ప్రజల నుంచి ప్రతి ఇంటికి కూడా భారం మోపిన ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ టూ ఛార్జీలను వెంటనే వినియోగదారులైన ప్రజలకు అడ్జస్ట్ చేసి వాళ్ళకి తిరిగి బిల్లుల్లో తగ్గించే విధంగా చేయాలని చెప్పి, అడ్జస్ట్ చేసుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఎన్నికల్లో వాగ్దానం ఇచ్చాం, ఏదైతే నేను ఎన్నికల్లో గెలిచానో అన్ని కూడా మా అప్పు భారం తగ్గిస్తాను, పన్నుల భారం మోపను, ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రభుత్వం మేలు చేస్తుందని చెప్పి హామీ ఇచ్చాడు. కానీ ఏమైంది? ఈరోజు ఆర్టీసీ ఛార్జీలు పెరిగింది. మన పెట్రోల్ మీద సర్ఛార్జీ పేరుతో గత ప్రభుత్వం కంటే కూడా ఈ ప్రభుత్వం అదనంగా ఛార్జీ మోపింది. దాంతోపాటుగా విద్యుత్ ఛార్జీలు ఏదైతే మాకు రేట్లు పెరుగుతున్నాయని ఆ భారాన్ని అంతా కూడా ప్రజల మీద వేయాలని చెప్పి ప్రభుత్వం భరించాల్సిన భారాన్ని కూడా ఈ ప్రభుత్వం ప్రజల మీద వేసింది. అదేవిధంగా మున్సిపాలిటీ పన్నులు పెంచింది. ఏ విధంగా అయినా అన్ని పన్నులు కూడా పెంచింది. ప్రత్యేకించి రైతాంగానికి ఎన్నికల్లో నువ్వేదైతే విద్యుత్ ఛార్జీల భారం ఈ రైతుల మీద పడుతుంది, ఈ రైతుల్ని ఆదుకుంటా, ప్రత్యేకించి రొయ్య రైతులు, చేపల రైతులను ఆదుకుంటానని చెప్పి ఆ ప్రభుత్వం దాదాపుగా 1.90 నుంచి 200 రూపాయల వరకు ఇస్తున్న భారాన్ని నేను 1.5కే ప్రజలకు యూనిట్ను అందిస్తానని చెప్పి ఈరోజు దాన్ని కూడా తొంగలో దొక్కాడు. కాబట్టి వెంటనే ఈ విద్యుత్ ఛార్జీల భారాన్ని అడ్జస్ట్ చేసుకోవడమే కాకుండా రైతాంగానికి కూడా, రొయ్య రైతులు, చేపల రైతులకు కూడా నువ్వు ఏదైతే వాగ్దానం చేసావో ఆ విధంగా విద్యుత్తుని ఇవ్వాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ, నువ్వు అన్ని పన్నులు కూడా ఏదైతే బాధుడు ఉందో దాన్ని తగ్గించుకోవాలని చెప్పి, వెంటనే ఆపుదల చేయాలని చెప్పి, పన్నుల భారం నువ్వు పెంచిన తగ్గించుకోవాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నాం.